అమ్మా రామ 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 రామ
రామ రామ రామ రామ.
రాజు ఏనాడు బిడ్డనెత్తుకున్నాడో కన్న కొడుకు దగ్గర ఏనాడు ఎరవచ్చిండే అమ్మా.
ఆ కొడుకెళ్ళగొట్టి కోడలు వెళ్ళగొట్టి తలుపు పెట్టుకున్నాక అనుకున్నాడు సురేంద్ర మహారాజు, కొడకా సత్యశీల మహారాజా, కొడకా రమణీలదేవి, ఎంత పాపాత్ములైపోతుంది, నా ఇంట్లో నన్ను నిలబెడతారా, మరి ఎక్కడికి పోవాలనుకున్నాడు సురేంద్ర మహారాజు సురేంద్ర మహారాజు. మరి అప్పటికిప్పటికి అన్నాడు, భూమి మీద కొడితే లంగతనం చేస్తే దొంగతనం చేయదు, అడక తింటే తప్పెక్కదు, నా బిడ్డ బతకాలంటే ఊళ్ళో పోతా, ఏ తల్లి కాళ్ళన బట్టి కొన్ని పాలు అడిగి నా బిడ్డ తాగుతుందని ఆనాడు సురేంద్ర మహారాజు బిడ్డను ఎత్తుకోని రామ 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 రామో జయ రామ బిడ్డనెత్తుకున్నాడమ్మ రామో జయ రామ. కన్న తండ్రి చూడరాదు రామో జయ రామ. ఇక ఇళ్ళ బొన్న వత్తడమ్మ రామో జయ రామ. ఇళ్ళ పొన్న తిరుగుతాడు రామో జయ రామ. ఊళ్ళోకి వచ్చే వరకు ఊళ్ళో ఒక్కరు లేరు, ఊళ్ళో తలు అంతా పనులు వేయలేవ్వా. అది పల్లానా ఒకటిని రామో జయ రామ. తల్లి ఊరంతా తిరిగినాడు రామో జయ రామ. ఊళ్ళో ఒక తల్లి లేకపోతే దవద ఊరవతలు రానవచ్చనమ్మా. తల్లి ఊరవతలి కచ్చినాడు రామోజరా. ఊరవతల నందరూ కాచాల మరి మరి కాడికి వచ్చి మరి కింద బిడ్డ ఎత్తుకొని, బిడ్డ సంధ్యవ్వా పల్లీలు కడుతున్న బిడ్డ, చేతులు బిగొడుతున్న బిడ్డ, పాల కుతికెలు పడి నీ ప్రాణం పోతా, మా కన్నా కడుపు కండి పెడతాను బిడ్డ. అయ్యో నా బిడ్డ రావే నా బిడ్డ, నా బిడ్డ సంధ్యవా సంధ్యవా, నీ ఎలుగళ్ళు పడుతూ ఉన్నాయి నా బిడ్డ, పాల్గొండలు వచ్చిపోయి నా బిడ్డ, బిడ్డ నీ ప్రాణము తేనే సంధ్యవ్వా. నా కన్న కడుపు గండి కూడా పెడతావా నా బిడ్డ సంధ్యవరావేనా. అప్పటికి అప్పటికి బిడ్డగలరు ఆడవాళ్ళ చేత అర్థం ఆగదట, మగవాళ్ళ చేత పిల్లల కరట బిడ్డ మగబాయేగాను నా బిడ్డ రావే బిడ్డ, నిన్ను ఏం పెట్టి బిడ్డ నా నిన్ను చదువుకుందురా.
గది
ఇక కన్న తండ్రి చూడు ఇక సురేంద్ర రాజు ఇక మర్రి కింద బిడ్డను ఆ బిడ్డనేసుకొని ఇక బిడ్డ మీద వాడి ఇక ఊ అంటా తండ్రి ఇక ఒర్ర సాగుతాడా ఆ మర్రి కింద బిడ్డేసుకొని ఎడతాడా తన సంగతి అట్టుండని.
వీళ్ళ సంగతి ఈ చోట ఉండంగా అదే ఊరిలోన అత్త మీద కోడళ్ళు ఉత్తమరాళ్ళు పనిపాడల కంటే ఏనాడు వెళ్ళిపోయినోళ్ళు. ఒంటి గంట టైం అవుతుంది. ఏనాడు పసిపిల్లలాయే పచ్చి బాలంతలా ఏనాడు ఇంటికి వెళ్ళిపోదామా అని. ఓ పటేలా
ఓ
పటేలు ఈ పటేలే
మేము పోతాను,
ఓ
మళ్ళీ వీళ్ళే వస్తా.
పైటేలు ఈ పైటేలు పెద్ద పైటేలు
మేము పోతాను.
మధ్యలో పటేలు
ఎటు
ఆ మీ బాలంతారు కదా,
బాలంతమైతే నీకు ఎందరో పొలగాళ్ళు?
నాకు ఇద్దరు రెండు
రెండు పాపలా?
రెండు పాపలు రెండు కావాలి.
ఈ రెండు పాపలు చేయబట్టి ఓ అంటారు.
పాపలు అయితే నువ్వు బాలంతో సరే, నువ్వు ఒక్కదాని పో.
అవునవును. ఏంది
అరే బ్యాలెన్స్ అయితే మనం ఎక్కువ వచ్చిపోవాలి. రాగానే అందరికంటే వెనక వస్తుంది.
పంపించవా పంపించవా?
మళ్ళీ ముందు ఎట్లా పోతావే? మనం ఎక్కువ వచ్చిపోవాలి.
ఇగో నా కొడుకేమో మా భర్త పుట్టినని చెప్తా, లాస్ట్ పుట్టిన పోరు నీకే పుట్టిందని చెప్తా.
మోహన్ మోహన్
వాడు నన్ను బతికేస్తాడా?
పంపించకు.
వాడు అత్త నన్ను చంపుతాడు. అద్దద్దు, నా పానం చెప్తాను కదా, నువ్వు పో.
ఫైటేలా
అయితే ఎలా కాదే, అయితే ఎలా
పటేలా
అదే పటేలా అంటానా? నేను కూడా పోతానా?
నువ్వేటు ఏవబ్బా నిన్ను కూడా వచ్చిన పోరినట్టున్నావు నువ్వు కన్నావే.
నేను బాలంతనే. నీకు అన్న ముగ్గురు బిడ్డలు.
నీకు ఎందరు పొలగాళ్ళు? ముగ్గురు బిడ్డలా? అబ్బా అదైతే బాగానే సంపాదించినావు.
అది బాగా సంపాదించిన.
ఈ సంపాదన లేదు కానీ ఆ సంపాదన మంచిగా సంపాదించు.
ఆ సంపాదన బాగానే ఉందయ్యా మాకు. నేను పోతాను, నేను కూడా పోతానా?
వద్దు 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 వద్దు, పంపియా.
పంపేయవా నన్ను? నన్ను పంపేయవా? నా మొగుడు దొంగ మరి.
అయితే ఏం చేస్తాడు?
అర్ధరాత్రి లేచి వచ్చి నీ మోటార్ బయలుదేస్తాడు, ఆ ఎడ్లు అమ్మేస్తాడు.
అద్దు అద్దు, వాడు ఏదో అంగట్ల కొంటే అమ్మకైతే లక్ష రూపాయలు ఎట్లు పోతాయి,
అంగట్లో అమ్ముకొస్తాను.
అంతే.
నలభై వేల కరెంట్ మోటార్ పోతుంది. అద్దు పన్ను పోతుంది.
పోతానా పోతానా అక్క, పోను రావే.
దొంగ పిల్లకి భయపడతాడు.
సరే మంచిది పర్వాలేదా ఏనాడు వస్త మీ కోడళ్ళు. అరే పొద్దు పొద్దుళ్ళు రెండు పొద్దులే రెండు ఎవరావో ఇలారా గొబ్బియాలారా.
రెండు
అయ్యా పొదల మీద తుమ్మలేరండో యవ్వన గొబ్బియాలలో. అమ్మ గంగమ్మాల పైన గవ్వేరినట్టు అయ్యో హడికెళ్ళి వాళ్ళైనా ఏడవస్తారమ్మా. అయ్యా పొద్దు పొద్దులు రెండు పొద్దులే రెండు యవ్వన రాను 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 వస్తాడు ఏనాడు గింజ చిన్న వృక్షం పెద్ద ఊడల మరి గారు ఏడవచ్చిల్లు.
ఓ అక్క,
అసలు అక్కడ ఉన్నోళ్ళు ఎవరు అనుకుంటానా?
ఇంకా మరి కింద ఇవ్వలే, మరి మరి కింద ఊరుకొని ఏడుతాడు.
అయిపోదాంపా.
పోదాంపా.
ఆ దబా దబా వాళ్ళ అత్తంటే వచ్చేవాళ్ళని కళ్ళు చూడు రాజు సురేంద్ర మహారాజ్.
అయ్యో నువ్వు గీడెందుకున్నావు తండ్రి?
అవ్వా ఏం చెప్పాలా తల్లి, ఎట్ట చెప్పాలా తల్లి, నా ఇంటికి నేను దొంగనే, నా కొడుకు సత్యశీల మహారాజు, నా కొడలు రమణీలదేవి, నా బిడ్డ పాలు బయట పాలు పోయాలి, నా బిడ్డ గుల్లింజల గుడ్లు చెప్తాను, కానకాయలకు కారకలాడిస్తాను, నా బిడ్డ ప్రాణం పోయేటట్టున్నదని నేను నా బిడ్డను తీసుకుపోయినా కొడకాలని ఎత్తాను కొడలు నీ బిడ్డ నా పాలు పని పోతారా, ఇట్లా పాలు ఎక్కనేరా, నీ బిడ్డ నీ తానే పోతారా, నేను మాడకు సావనాడతారా, సత్త సత్తా నువ్వు గుంజని ఎట్టు సత్తా నువ్వు చూస్తా, నా ఇంటి ఎట్టుంటావా అని నా కొడుకు నా కొడు ఇల్లు కొడితే ఇంట్లో పని తిరిగిన ఇంట్లో ఊళ్ళో ఒక్కరు లేరు.
అయ్యో ఏమన్నది?
అవ్వా మీరు పచ్చి ప్రాంతాలు పచ్చి తాలు, అవ్వా రావే అవ్వా, అవ్వా రావే అవ్వంగా, యా నీ కాళ్ళ మీద నా బిడ్డనెత్తా ఉన్నాగా, నీ కాళ్ళ బాచేనవ్వా, నీ కులం తక్కువ అయినా నా పర్వాలేదే అవ్వో, ఇక నా బిడ్డ కొరకు నీ కాళ్ళు పట్టుకుంటా, నీ కాళ్ళు పట్టుకుంటా, ఇక గిన్ని పాలే అవ్వా నా బిడ్డకి లేరంగా, ఇక నీకు పుణ్యం అవ్వా, నా బిడ్డ చచ్చిపోతే ఇక నేను బతకలేను, నా బిడ్డ చచ్చినాక యా ఏ చెట్టు కన్నా నేను ఉరి పెట్టుకుంటాంగా, నేను బతికేదే అవ్వా, నా బిడ్డ కొరకే తల్లి.
నానా అయ్యో సురశీల రాజా, దొరకు దండం పెట్టలే, దాదు దండం పెట్టలే, ఏనాడు మాత్రం నా బిడ్డ కోసం మీకు దండం పెడతాను, మీకు కాదంటే మీకు కాళ్ళు మొక్కుతాను, నా బిడ్డకు ఏనాడు కొన్నాను పాలు ఇవ్వ అన్నారు.
అయ్యో
అవును తల్లి, కొన్ని పాలు తల్లి.
అప్పుడు ఏ తల్లికైనా గుండెలు కూలిపోయే పేగులేసిపోయి చెల్లే ఇటు రారు.
అక్క, అయ్యో పాలిద్దాం అనే పాపం ఏడుతాను కదా.
దానికి దానికి ఏమైనా సిగ్గున్నదానే
సిగ్గుమానం ఉందా దానికన్నా సుశీల రానికి? అదే మన రవణీలకు సిగ్గున్నదా అనే?
పాపం ఇంకా భార్య చచ్చిపోతే
రవణీలకు సిగ్గున్నదా ఏమన్నా?
కోడలు రమణీల దేవి అది పాడుగాను అది వాళ్ళ అత్త ఆ వాళ్ళ అత్త చచ్చిపోతే ఈ మామని దగ్గర తీసుకొని ఈ బిడ్డకు పాలన్న పోయేద్దా
దయ్యం నట్టున్నది దానికి.
పోయాలే
సాధ్యద్దా?
సాదా చాలా
సాగాలి కదా. దాని మీద మన్నవయ్య అయినా మన ఇంటికాడ ఏమన్నా బిడ్డలు ఏమన్నా ఎక్కువ వచ్చిందా, ఈ బిడ్డ ఏమన్నా తక్కువ వచ్చిందా అని రాముడనా
ఓ ఇంకా ఆ పెద్ద మళ్ళీ చూసుకొని ఆ సత్యశీల రాజు ముడతాడు.
ఎందుకో
ఆ పెద్ద మళ్ళీ చూసుకొని ఆ
ఆ పెద్దమ్మ దాన్ని చూసి
గంగే లేదు.
బాలసత్తులు దాన్ని చూసి
అయ్యో పాలు వంటలు ఇద్దాం పట్టే. ఇంటికాడ మన మొగుడు ఏమన్నా ఇంటికాడ ఏమన్నా మన మొగుడు డిగ్రీ వేసి నీ పాలు
ఇంకా పూతరేకులు అన్న పోతే మళ్ళీ రాకపో రంజముండు.
ఏ
తక్కువనే నీ పాలు తక్కువనే ఏందని చూస్తాడా, చెక్ చేస్తాడా?
అంతే చూడడు. అందరు ఏనాడు కళ్ళ బిడ్డను ఎత్తుకున్నారు వాళ్ళు. అత్త మీది కోడళ్ళు ఉత్తమరాళ్ళైనా. అయ్యో రాముడ రామన్న రామ రామ, అయ్యో రాముడ రామన్న రామ రామ, అయ్యో బిడ్డనల్లా ఎత్తుకొని అయ్యా ఎడమ సంకాకేసినారా, అయ్యో ఎడమసాని పాయమైనా, అయ్యో కన్న బిడ్డ కిత్తరేమో.
కన్నబిడ్డకి సరైనరా
అరరర్ర ఏనాడు మాత్రం ఓల చేతులకెళ్ళి ఒకల చేతులకెళ్ళి ఏనాడు మాత్రం తీసుకొని పానీయంగా ఇయ్యే
రాముడు రామన్న రామ రామ అందులో బాల ఎత్తుకోనే
ఎత్తుకోనే
పొందంగా కూర్చోనే పాలు కూడా ఇవ్వబట్టే.
అపరియా ఎందుకు ఉంచుకుంటానవే?
ఓ అయ్యో మా ఎండవాడి పని చేసి వచ్చింది అంటే వేడి వేడి పాలు ఇస్తే పొల్ల కరుగుతాయి అరుగుతాయి అని ఉడుకు పాలు.
ఉడుకు పాలు, ఉడుకు పాలు
ఓహో అట్లనా,
అయితే అట్లా తుప్ప తుప్ప
అందుకే పదలెత్తాను.
నీకు ఎగురం మధ్యలో ఉన్నది.
ఉంచితే
గుట్ట గుట్ట పాలునైనా పాలు వల్ల ఇకబట్టే.
కొండపై ఫ్రిడ్జ్లో పెట్టిపోయినావు
ఇంటికాడ నా బిడ్డనేమో కట్టుకొని కొడుతుంది, ఈ బిడ్డనేమో మంచిగా ఈకుతుంది పాలు
కొరుకుతుంది కొరుకుతుంది కట్టుకోని.
కట్టుకొని కొరుకుతాడట. గుట్ట గుట్ట పాలునైనా పాలు వల్ల ఈకినాది.
అరరర్ర ఏనాడు బిడ్డకు పాలిచ్చిలు అవి ఏనాడు మాత్రం రాజుపేట ఏరవచ్చి అడవిలోన ఏనాడు మాత్రం ఈ బిడ్డనేసుకొని ఎట్లా ఎట్లా బతుకుతావయ్యా ఉన్న మరి కన్న ఉన్న ఊరు అంటే కన్నతల్లి లాంటిది, రావయ్య మాతోని రా, ఏనాడు మాత్రం ఈ ఊరిలో నరక తిను అన్నారు.
ఉన్న ఊరే కన్న తల్లి.
బిడ్డను తీసి ఏనాడు రాజు చేతికి చిల్లే అమ్మా. ఆ మరి భుజం మీద ఏనాడు మాత్రం తువ్వల తీసిల్లు పొత్తిగుడ్డల కంటే ఏనాడు ఆ బిడ్డకి ఇచ్చిండు. అయ్యా నువ్వు బాధపడకు.
ఎంత పుణ్యమంత్రులు తల్లి, ఎంత ధర్మాత్రులు తల్లి, నా బిడ్డకు నీ తువాలి నా పొత్తి గుడ్డకి ఇచ్చిన.
ఆ ఆ ఆ
సరే తల్లి ఊళ్ళోకి రా అయ్యా, నేను బుక్క అన్నం పెడతా.
ఆ ఆ
అన్నది అప్పటికి ఇప్పటికి అన్నారు.
ఆ
ఏ మనిషి నీళ్ళ అన్నం మీద జీవులం, నీళ్ళ మీద పురుగులం, అన్నం తింటే బతాం కాబట్టి ఇంటికి రమ్మని బుక్క అన్నం పెట్టు.
ఏయ్ ఆ ఆ అవు
ఇవాళ అన్నం పెట్టే తల్లి రోజు పెడుతుందా?
ఆ
మరి అడక తింటే తప్పే కదా అని ఆనాడు సురేంద్ర మహారాజుడా అమ్మ ఊళ్ళో ప్రజలకు దండం పెట్టాడు.
ఆ ఆ ఆ ఏయ్ ఆ
కుమ్మరి మాదేవ ఇంటికి వచ్చాడు. అయ్యా కుమ్మరి మాదేవ, ఒక చిప్ప కడుమంతో ఒక బొడ్డు గురిగి నాకు అత్యాసాలు అన్నప్పుడు, అయ్యా నువ్వు రాజాకు రాజు, రాజ చక్రవర్తి, నువ్వు రాజ్యం వెళ్ళినప్పుడు నేను దానం చేసిన ధర్మం చేసిన, నిన్ను కాదంటావా అని ఒక చిప్ప కడుమంతో బొడ్డు గురికి ఇస్తే ఆనాడు పట్టుకున్నాడు సురేంద్ర మహారాజు.
ఏయ్ ఆ ఆ ఆ
అన్నమేసే తల్లులారా, అన్నమేసే తల్లులారా,
అన్నమున్నావయ్యరా అయ్యో అన్నమేసే తల్లులారా,
ఇతను అడుకోపోయ్యా.
అయ్యో దానకరట దాగవోడు దానకరట దాగవోడు సూది ముల్లే ఆగవో. అయ్యో దానకరట దాగవోడు.
అమ్మా దాన తల్లి.
అందుకే అన్నారవ్వ ఏనాడు మాత్రం చెడి బతికి నూనె చెంపలు చూడు బతికి ఎడ్డోని బాధలు చూడు అన్నారు. అన్నమో రామచంద్ర బతుకో బంగారమైన నా భార్య బట్టి నా భార్య ప్రాణం వేయింది, అవ్వలేని నా బిడ్డ నా కన్న కొడుకు దగ్గర ఏలేని కోడలు ఏనాడు దూరం కొట్టిందా అని అందరికీ ఏనాడు దండం పెట్టిండో మీరే నా తల్లులు అనుకున్నా, మీరే నా తండ్రులు అనుకుంటా, మీరే నా అన్నదమ్ములు అనుకుంటా, మీరే నా అక్క ఎల్లలు అనుకుంటా నా బిడ్డను ఎత్తుకున్నాడు. ఏనాడు శిల్ప చేత పట్టిండు. అయ్యో ఏలా రాసిన రాత ఏడా రాసిన రాత ఎడసిన రపో అమ్మా ఏలా రాసిన రాత నేనేమో చేయుదో నేనందు దేవా నాకి కర్మ ఎందుకే చినవో రామా పరందమా.
అమ్మా దాన తల్లి ధర్మ తల్లి.
అమ్మా దానకరట దాగవోడు సూర్యమల్లే ఆగవోడు. అయ్యో తల్లింత నోమినాదో బ్రహ్మ ఎట్లా రాసినాడో. అన్న వేసేటోళ్ళు అన్న వేస్తాడు ఏనాడు మాత్రం రాజు ఏనాడు అన్నం తింటాడు పాలు పోతాడు ఏనాడు ఆ బిడ్డకు పాలు పోయంగా అవి రోజులు గడతానే దినములు గడతానే ఊళ్ళో నడక తింటాడు. ఊరు అవతల గుడి ఉంటే గుడిలోన తలదాచుకుంటున్నాడే అమ్మా. అట్లా కొన్ని రోజులు రోజులల్లా గడిచినా అట్లా కొన్ని రోజులు రోజులు గల్లా గడిచినా అట్లా కొన్ని రోజులు గడతాను దినదినం ఓ గంధమైతుంది రారాజుకు. అన్నమో రామచంద్ర బతుకో బంగారం అని ఏనాడు రాజు బతకంగా అంట అంటే అంట అంటే ఒక నెల రెండు నెలలు ఏనాడు మూడు నెలలు ఆరు నెలల పొద్దు గడతా అంటే అడక తింటాడు ఆరు ఆరు ఏడాది పొద్దు గడిచిందే అమ్మా. రంజి ఓ కొట్టుకొని నా బిడ్డ బతకాలని అన్నాడు. అడక తిన్న మంచిది రేపు రేపటికల్లా నా బిడ్డ ఉంటే ఏనాడు మాత్రం ఉండండి రోజులు కొడుకు కాదన్న కానీ నా బిడ్డ బుక్కడు కూడు పెడితే సచ్చిన్నాడు నా మీద పడి ఏడుతుంది అనుకున్నాడమ్మా. అయ్యో రావే రావే నా బిడ్డ రావే బిడ్డ రావే సంజవ్వ ఏడాది ఏడాది రెండేళ్లకు బిడ్డ, రెండు మూడు ఏనాడు మాత్రం ఐదేళ్ల బిడ్డ పెరగబట్టనమ్మా. ఒకరోజు అమ్మనటోళ్ళని చూస్తుంది, బాబనటోళ్ళని చూస్తుంది, ఏనాడు ఆటకున్న పిల్లలు చూస్తుంది, ఆటలాడే పిల్లలు చూస్తున్నది. అన్నమడకత్తే ఏనాడు బాబు కన్న బిడ్డ ఏర దగ్గర ఏరవత్తే నాయనా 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 ననగన్న తండ్రి బాపు ఎన్నడు అడగని ఒక మాట నిన్ను అడుగుతున్న బాపు.
బిడ్డ సంధ్య ఒక మాట అన్నావు, బాబు నేను ఒక్క మాట అన్నావు. బిడ్డ తండ్రిని అడిగే మాట అయితే అడుగు, అడగరాని మాట అడిగి నువ్వు బాధపడకు, నన్ను బాధ పెట్టకు బిడ్డ. ఏ మాటే తల్లి?
నాయనా తండ్రి దగ్గర మాట మాట్లాడే మాట అయితే నేను మాట్లాడితే లేకుంటే ఏనాడు మాట్లాడ నిన్ను మాట రాని మాట్లా మాట్లాడి నిన్ను బాధ పెట్ట నేను బాధపడ.
బిడ్డ సంధ్యవ్వ, బిడ్డ ఏ మాట బిడ్డ?
నాయనా కరిపూరా వాసురాలు
వాసురాలు
అయ్యో గరద మా తల్లి లేరే కరిపూరా వాసురాలు అవ్వా లంగాయి గన్నదానే దొంగాయి గన్నదానే లంగాయి గన్నదానే అయ్యో ఏదలేకనావా ఏ రాజా వెళ్ళిపాయనా ఏదలేకనావా సాధలేకనావా నానో అయ్యో సాధలేకనావా సన్నాసుల కలిసినాదా సాధలేకనావా.
బిడ్డ సంధ్యవ్వ,
నాయనా మనకు రాజ్యం లేదా, మనకు దేశం లేదా, అవి ఏనాడు మాత్రం నా తోడ పుట్టిన అన్నదమ్ములు లేరా, ననగల్ల నా తల్లి లేదా బాబు. మనం వచ్చగలమా పుచ్చగలమా పరదేశం అరదేశమా? అయ్యో కన్నా తండ్రి రోదీని కారణము చెప్పలేవా, కన్నా తండ్రి రోదీని అయ్యో కారణము చెప్పలేవా నానో నాయనా.
బిడ్డ సంధ్యవ్వ, ఎంత మాట అడిగితే బిడ్డ బిడ్డ సంధ్యవా, ఈ ఊరు మనే కదా, ఈ రాజ్యం అనే కదా, మనం అచ్చగలం బుచ్చగలమా?
ఏయ్ ఆ ఆ ఆ
ఏ జాతికి ఎందిన వాళ్ళం? బుచ్చగలకు ఒక ఊరుంటది, మనకి ఏ ఊరు నాన్న?
ఏయ్ ఆ ఆ
నన్నుగానే నా తల్లి లేదా, నా తొడగొట్టి అన్నదమ్ము లేరా, అక్కయ్యలు లేరా అన్నావు.
ఆ ఆ ఆ
బిడ్డ సంధ్యవా, ఇవాళ తండ్రిని అడిగే బిడ్డవైనవా? అప్పటికిప్పటికన్నారు. దేనికైనా సమయం సందర్భం రావాలి, చెప్పేంత ఓపిక నాకు ఉండాలి, చెప్తే ఈయన అర్థం చేసుకునేంత జ్ఞానం కలిగి నీకు ఉండాలి బిడ్డ సంధ్యవని బిడ్డను కూర్చుండబెట్టి దారానికి పూసలేసినాడు ఒక్కొక్క ముచ్చటని చెప్తాను. పొద్దుగు నుండి జరిగిన ఒక చరిత్ర అంతా ఆ బిడ్డ సంధ్యవకి నేను చెప్తాను. బిడ్డ సంధ్యవ, మన ఏదో ఊరు కాదు, ఇదే ఊరు సురేంద్రగిరి నగరం.
ఆ
నా పేరు సురే సురేంద్రగిరి మహారాజు, మీ తల్లి పేరు సుశీల రాణి, నీ తొడవుట్టి అన్నున్నాడు సత్యశీల మహారాజు. మీ అన్న పెళ్లి చేసాడు నీ వదిన కూడా రమణదేవి.
ఏయ్
మీ అన్న మీ వదిన ఉండంగా మీ తల్లి సుశీల అనుకున్నది, రేపు మంచాల వాడు తడుచుకుని బిడ్డ కావాలి.
ఆ
ఒక్కనాడు జ్వరం వచ్చి ఒళ్ళలు తింటుంటేనే నా కోడలు అడగలే, అన్నం తిన్నవా అత్త, నీకు జ్వరం వచ్చింది అత్త అడగపోతే గానాడు మీ తల్లికి అనిపించింది. ఇలా నా కోడలు ఇలా మంచాలు ఇలా సదగా కూడా నాకు ఒక్కనాడు అడగలే, రేపు మంచాలు తరుచుకుంటుందా, నా బిడ్డే తరుచుకుంటుందా అని కోటి తిప్పలు పడి కోటి బాధపడి కొల్లారు పనులు కట్టి నిన్ను కన్నాక మూడు నెలల వరకు మీ తల్లి ప్రాణం మీద తల్లి ప్రాణమేనాక నిన్ను తీసుకుపోయి నీ అన్నకాళ్ళు చేసిన కొడుక సత్యశీల మహారాజా అచ్చపోయేతో ఇల్లు కట్టమంటే నీ మీదకెళ్ళి దాటిండు.
ఆ ఆ ఆ ఏయ్ ఆ
సోమవారం మనిషి చచ్చిపోతే మంగళవారం దానం చేస్తే కోడి పిల్లని ఎట్ట పేడకొమ్ము కడతావు, ఈ పోరి కాలు తాడుగట్టి పేడకొమ్ము కడతావు, తోటి పడక ధర్మంగా దానం చేసుకుంటాను.
అరే రే రే
కొడుకు ఎంత పాపోత్మ నిన్ను సాతికత్తుకొని కొడక నేను సాదుకుంటానని మీ అన్నతో సతిపేరుడికి మీ తల్లిని దానం చేసుకున్నాక ఒక్కనాడు మీ వదిన మీ అన్న పండుగ పగదలిచారు, పాలు పోయలేదు.
ఆ ఆ ఆ ఆ
తూర్పున పొద్దు పడమలో భయాలు పోతా అంటే నిన్ను ఎత్తుకుపోయి అన్నకాలం వదినకాలం చేసిన కోడలు రమణీలదేవి నా గిడ్డ బిడ్డ పాలు పోయంటే మీ వదిన ఒక్క మాట అన్నారు, పాలు తాగి పని పోతుందా, పాలు పోయాను అన్నారు, సమరి పెట్ట అన్నారు, తాను పోయాడు తాను పోయలేదు.
ఆ ఆ ఆ ఆ
నేను కట్టి ఎట్టుంటావని నన్ను ఇళ్ళల్లో కొడితే బిడ్డ సంధ్యవా అయిన వాళ్ళ కాళ్ళు పెట్టి కానోళ్ళ కాళ్ళు పెట్టి ఊళ్ళో అడకచ్చి నేను ఇప్పుడు ఉపాసం ఉండి నిన్ను చదువుకున్న బిడ్డ.
ఆ ఆ ఆ ఏయ్ నాయనా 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 సురేంద్రగిరి రాజా, ఏ అవ్వ ప్రాణము పోతే, అయ్యో అవ్వ ప్రాణము పోతే, అయ్యో అవ్వ ప్రాణము పోతే, అయ్యా అవ్వలేని బిడ్డాని నువ్వు నన్ను దాదిరా నానా, అయ్యో నన్ను దాదినవ నానా, నేను ఆడవిల్లనే బాబు,
ప్రాణము పోతే పోతే
అడవిల్లనే బాబు,
నేను ఆడవిల్లనే నానా, నాయనా ఇది అవ్వగానను పుట్టిన బిడ్డ అని ఏ ఒక్క రోజు నీకు కోపం రాలేదా నానా? అయ్యా కోపం వచ్చిన రోజే,
వచ్చిన రోజే
అయ్యా కోపం వచ్చిన రోజు
వచ్చిన రోజు
నీ బొటమనేలు నువ్వు తీసి నా గొంతులో నా దుక్కుతే, ఆ గొంతులోన ఉని దొక్కుతే, ఇయ్య బుక్కెడంతా పానము ఇయ్య పులంగానే పోవే.
గొంతులో
నేను అవ్వలేని బిడ్డను, ఇయ్య అవ్వలేని బిడ్డని, ఈ పోరి మీద మన్నాని, ఇయ్య పోరి మీద దుమ్మాని, నీకు కోపం రాలేదు నానా. అయ్యా కోపం వచ్చిన రోజే ఇయ్య అవ్వ కట్నంలోనా అయ్యా నన్ను ఎత్తనే బాబు, నా ప్రాణ వల్ల ఓ ఊనే, నా ప్రాణ వల్ల ఓ ఊనే ఓ నానో నానా, నా బతుకు మీదనే మన్నే ఓ నానో నానా. నాయనా అయ్యాల ఏనాడు అన్న కాదంటే నా బిడ్డ బతకాల నాది. అగో నువ్వు నడి ఊళ్ళో ఏరవచ్చి బాబు, అయ్యో కాని ఇల్లా పొన్నా నువ్వు అయినిల్లా పొన్నానే, నువ్వు అన్న వరకు నచ్చి ఇయ్య నన్ను దాదినవ నానా. అయ్యో సాదినా బాకైనా ఇయ్య బాగి ఎట్ట తీరాలే. అయ్యో కాదంటే ఓ నానా నీ కాళ్ళు మొక్కుదా బాబు, నేను అవ్వలేని బిడ్డానే, అయ్యో నేను ఉండనే బాబు.
నేను ఉండనే బాబు
అయ్యా అన్నా కాదంటేనే, అయ్యా వదినే కాదంటేనే,
అన్నా కాదంటేనే అమ్మనే కాదంటేనే
ఓ నాన్న సురేంద్రగిరి రాజా, అన్న నా వీధికెళ్ళి దాటితే ఒరి గాడిద కొడక, ఒరి కుక్కల కొడక, నీ తోడ పుట్టే చెల్లె కాదా అని నన్ను తీసి ఎదకద్దుకోని నా వదిన రాని మాటలల్లగాని నువ్వు నన్ను దాదినవ నానా, అయ్యా నన్ను దాదినవ నానా, నేను ఆడవిల్లనే బాబు,
నన్ను నానా ఆడవిల్లనే బాబు
నేను మగబాయి అనేపటికే ఇవాళ ఏనాడు నా కొడుకు పెద్ద పెరిగిన రోజు నన్ను కూసుండబెట్టి కాయకట్టం ఏది నన్ను దాతను అనుకున్నావా నానా? నేను గట్ల మగ బాయి కాని కాదే ఓ నాయనా సురేంద్రగిరి రాజా, నేను ఆడపిల్లనే నానా.
ఆడవిల్లనే నానా సరైన బాగైనా బాగైనా రాలే
అయ్యా సాధీనా బాకైనా అయ్యా బాకి ఎట్ట తీరాలే, నిన్ను వలరానే మాటలు నేను మాటలు అన్ననే బాబు.
మాటలానే మాటాలా మాటలనే బాబు
మాటలన్ననే బాబు అని కాళ్ళ ఈడా బిడ్డ,
బిడ్డ
అయ్యో బిడ్డల్లా ఒరిగేనా, అయ్యో నాన్న రావో నానా ఓ నానో నానా. అందుకే అన్నారు నానా చిన్ననాడు చిన్న పెద్దనాడు పెద్ద, ఇవాళ ఏ అన్న నన్ను కాదని కాలు మా నా వీధికెళ్ళి దాటిండు అన్నానా.
బిడ్డ సంధ్య
నా అన్న దగ్గర ఇసుకపోతే గింతెత్తు చెల్లె విరిగిందాని మరలా దగ్గరికి తీసైనా అయ్యో బుక్కడంతా అన్నం అయ్యో అన్న పెడతాడు బాబు. నాయనా అన్నెట్లా ఉన్నాడో అన్నాను చూడవాలే, అన్నెట్లా ఉన్నాడో అయ్యో వదినెట్లా ఉన్నాదో వదినాను చూడవాలే, వదినెట్లా ఉన్నాదో నాకు అన్నదాడా చెప్పలేవా నానా నాయనా.
బిడ్డ వద్దు వద్దు నా బిడ్డ, అన్న మంచోడు కాదే, వద్దు వద్దు నా బిడ్డ, వద్దు వద్దు నా బిడ్డ, వదిన మంచిది కాదు, వద్దు వద్దు నా బిడ్డ. అలనాడు అనరాని మాటలన్న బిడ్డ వద్దు, వాడేమన్నా మాట్లాడే మన మనసు బాధపడుతుంది బిడ్డ. బిడ్డ వద్దు బిడ్డ,
బాపు అగో అన్నను చూడాలి వదినను చూడాలంటే వాడు ఏనాడు మాత్రం పంచన్న పాపత్రుడు కుంచన్న కురదు, ఏనాడు పాపకారి వాడు ఏనాడు పాపాత్రుడు వాణి దాడెందుకే వన దగ్గరికి ఎందుకు అన్నావు.
వాడు పాపాత్ముడు బిడ్డ. ఊళ్ళో అడకచ్చినా మంచిదే కానీ వాని దగ్గరకు వద్దు బిడ్డ.
నాయనా ఇప్పటికప్పటికన్నరే యాపకాత చేదున్న ఎవని రక్తం వాని కొట్లాడుతుందట. ఇవాళ ఏనాడు మాత్రం ఎదిగేటి శిలను చూడపోతాడా, చూసి నన్ను దగ్గర పోతాడా, నన్ను దగ్గర తీసి నీకు బుక్కెడన్నం నాకు బుక్కెడన్నం పెట్టి అన్నింటికాడ మనలా దాదు కూడా బాపు.
బిడ్డ సందేవ పదే పదే అన్నం చూడాలి వదిన, నీ అన్న ప్రేమను చూస్తున్నామని ఆ తండ్రి సురేంద్ర మహారాజు బిడ్డ తెచ్చుకొని తన తన వాడలేమ్మడైనా రామ రామనే రామ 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 బిడ్డలల్లా తీసుకొని రామ రామ కన్న తండ్రి వస్తాడమ్మ రామ రామ వాడల మేడాలు రామ రామ భవనాల ముందు కన రామ రామ వాళ్ళు రానే వచ్చినాడు రామ రామ. బిడ్డ సంధ్యవా, అన్నం చూడాలని వచ్చినావు బిడ్డ, నీ కాలం నువ్వు వచ్చినట్టు ఉండాలి.
ఆ,
అది నేను తీసుకొచ్చిన ఉండద్దు బిడ్డ.
సరే బాబు.
నీ కాలం నువ్వు వచ్చినట్టు ఉంటే అన్న ప్రేమలు కలిగితే జాలి కలుగుతుంది.
ఆ,
బిడ్డ సంధ్యవా, ఆడ కుర్చీ వేసుకుని కూర్చుని చూడు, వాడే మీ అన్నయ్య.
ఆ, అన్నయ్య అన్నయ్య
మీ వదినే రమణీల దేవి చూసినవా?
వదినమ్మని నేను.
ఆడ కూర్చున్న చూడు, ఆమె వదినే.
అన్నయ్య అన్నా సత్యశీల రాజా అన్నయ్యో
శశీల రాజా నా.
అదే నువ్వే బతివే నన్ను అని పిలుస్తాను.
అన్నా సత్యశీల రాజా, నేను పుట్టినోళ్ళే ఏనాడు మాత్రం మూడు నెలలకి అవ్వన దాచుకుని
ఏయ్.
ఆ.
అవ నేను నేను నీ చెల్లెలు రా ఏనాడు మాత్రం సంధ్యరా.